దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని ఆడతారేంది? మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు
రౌడీరా మనం గోండారం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేదు క్రికెట్ పచ్చిని కొట్టాడు కొట్టేవాడు ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెత్తుకు భయపడ్డారా ఏంటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపశమనం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చునా?
బాబాయ్ బాబాయ్ అడగండి.
ఏమి లేదు తప్ప, నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక వీలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టలే కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన గడిచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగేలా చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్ కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినోడి కొల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మేము అదే పని చేస్తాం.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకట ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనేం ఆయన అద్దం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశాం.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి పూలు దులిపించి బండ్లు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఆవిడ కనబడుకో.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించుకుపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోతున్న మీద కాలు పైకెత్తుతున్నాడు, ఎవడు ఒంగోలు పెడుతున్నాడుగా.
అది నాటకంలో ఎందుకు చిన్న ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆముదం లేదు. కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తూ కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసమా ఏంది?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయితే ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాడి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సొట్టు పట్టినట్టు.
ఏమన్నా ఆయన చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడు.
ఏది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకుల స్వామి పంగనామాలు.
ఇంకా జడేలే ఆ నామమా.
ఆ నామాన్ని నామాలను తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామని.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసి.
అజీర్తి ఏమైనా చేసి
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేమ్ టెన్షన్ చూస్తే చిల్లర కొట్టోడు కంగారు పడతారే, అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకూడదు భయపడ్డట.
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమనాయన రొచ్చు రొచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు పట్టదనానికి ఎందుకురా పరమా చుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరం ఉన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నాను.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడి ముఖం చూసే అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు ఎల్లికల పడ్డట్టే, ఏదో లాభం తెలియదు అనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమా ఎందుకు తప్ప, సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నాదా?
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లత్తప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా పొట్టైనా చూడని గట్టి ముత్తైదివి ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది అని
తమరు మాత్రం ఏం తక్కువ నాయన, మన భారతదేశానికి బొల్ల కట్టలాంటి వాళ్ళు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండని ఫెడేలిన అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురుదయ పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి ఏ
ఓడేను ఓడేను చంద్రబాబు లతప్ప, ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
మరి ఇదో నీ భంగిమనము నాశనం గాను ఒంగోలు బస్ స్టాండ్ తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి పామాకరప్ప చూడటానికా? పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు ఆడ ఎవరం తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అరిగితే తొందరపడబాక.
తొందరగా పిలిపించు.
అమ్మి బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకే కరిమే రంగనాయకి ఇంటికి పోవటానికి. రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం మందం లతప్ప అక్కడ వచ్చింది అమ్మ. ఓ అది కూడా మనం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏడా ధర్మం చేశాడు కొట్లో నిలవున్న పంచెలు.
దీనికి రారాజమ్మ, ఈయన మన కొంపలో దూరాడమ్మా.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు. అంతే అంతే.
ఆ నడకలో అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడికే తల్లి.
ఇంకా అయ్యో లుంగీలమ్మే లంగడా సాహిబ్ అడగాలి.
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు
అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చారనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఉదుకునే గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎట్టక్కడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు ఈ వ్యాపారం.
ఏది ఏది ఈ వ్యాపారం? ఏది ఇమణవ వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మాలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకున్న బ్రోకర్లు ముండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
అది సుగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తవారికి ఏమన్నా.
అవును బాబు, అవసరమా అంటారా? అవసరమా అని చిన్నగా అంటారా అండి బాబు? పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంతో సుత్తం పోతా. చాలా సైజు పెడతా.
తమ సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకొని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు పూలు లేవు, అయితే మన ఇంట్లో అన్ని శాస్త్రలేనన్నమాట.
స్క్రూలా? దానికి ఏమి కరువు నాయన, పెద్ద పెద్ద పీటలు కూడా ఉండవు.
వాటిని తీయద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గు మాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ బాసన వంట పెట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గు మాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టనే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగారు ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శనినాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలు లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా చుట్టభ్యాసానికి సిగరెట్ ఇస్తా కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాకు పట్టు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయనా, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్,
ఎంత తప్ప 1 రూపీస్. ఇది ఏమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత అడిగింది?
1 రూపీస్ బాబు.
ఉన్నాయిగా, ఏ జేబులో పెట్టాను?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I'm sorry లతప్ప, ఇప్పుడు దా పిసికింది నీ సంచ నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయబెట్టాడు, గొప్ప తెచ్చి నాకు పెడుతున్నాడు.
లతప్ప ఎంత అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నేను ఇస్తుంది 20. ఇట ఇట అదృశ్యత సంచరించుటకు తావే లేదు.